రామా నిన్నే నమ్మినానురా సీతారామా నిన్నే నమ్మినానురా రామా నిన్నే నమ్మినానురా సీతారామా నిన్నే నమ్మినానురా. నియమముతో నీదు భజన చేయుచునుంటి నియమముతో నీదు భజన చేయుచునుంటి ప్రేమ మీరగ నిన్ను పిలిచిన పలుకవు రామా నిన్నే నమ్మినానురా సీతారామా నిన్నే నమ్మినానురా. చక్కని దొరవాని మక్కువతో రామా చక్కని దొరవాని మక్కువతో రామా చక్కని దొరవాని మక్కువతో రామా పెక్కుమారులు నిన్ను పిలిచిన పలుకవు రామా నిన్నే నమ్మినానురా. చక్కని దొరవని మక్కువతో నిను చక్కని దొరవని మక్కువతో నిను చక్కని దొరవాని మక్కువతో రామా చక్కని దొరవాని మక్కువతో రామా పెక్కుమారులు నిన్ను పిలిచిన పలుకవు రామా నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినా రామ నిన్నే నమ్మినానురా. చిక్కులు పెట్టెద వీరా నా పక్కన నిలువర రామా చిక్కులు పెట్టెద వీరా నా పక్కన నిలువర రామా చిక్కులు అహ చిక్కులు భలే చిక్కులు పెట్టెద వీరా నా పక్కన నిలువర రామా చక్కనయ్య నీ నగుమోమును నాకొక్కసారి చూపించర దశరథ రామ నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినా ఆ రామ నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినానురా సీతారామ నిన్నే నమ్మినానురా.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే పాట మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములండి. మీ ప్రతిమ.